Navata టీవీకి స్వాగతం.
కాకినాడ జిల్లా ప్రముఖ పుణ్యక్షేత్రమైన అన్నవరం శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి దేవస్థానం దేవాదాయ శాఖ నిర్వహించిన భక్తుల అభిప్రాయ సేకరణలో భాగంగా అన్నవరం దేవస్థానంకి చివరి స్థానం రావడంతో దేవస్థానం పరిస్థితులపై జిల్లా కలెక్టర్ సన్మోహన్ సగిలి పర్యవేక్షించారు. దేవస్థానంపై దర్శనం, క్యూలైన్లు, అన్నదానం, స్వామివారి ప్రసాదం, రూమ్స్ విభాగంలో ఆయన పర్యవేక్షించి తనిఖీలు చేశారు. అక్కడ భక్తులను ఆపి దేవస్థానం పైన జరుగు పలు విభాగాలుపై అడిగి తెలుసుకున్నారు. అదేవిధంగా రూమ్స్ విభాగంలో ఆయన తనిఖీ చేస్తున్న సమయంలో దేవస్థానంలో భక్తులకు ఇవ్వవలసిన రూమ్స్ డేటా సక్రమంగా లేకపోవడం పట్ల ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇకపై ఈ విధమైన నిర్లక్ష్యం కనిపిస్తే సస్పెండ్ చేస్తానని ఆయన అన్నారు. అనంతరం ఆయన మీటింగ్ హాల్లో దేవస్థానం సిబ్బందితో సమావేశమై భక్తులకు వారికి సౌకర్యాలు కల్పించడం పట్ల దేవస్థానం సిబ్బంది ఎలా మెలగాలో సలహాలు సూచనలు ఇచ్చారు.
తేడా ఉందా?
తేడా ఉందంటే డెవలప్మెంట్ బాగుంది, కానీ రూమ్స్ మాత్రం అప్పుడు ఇప్పుడు కూడా తక్కు తక్కువలో అసలు లేవు.
ఇబ్బంది పడుతుంది.
ముందు ఉన్నావో లేవో తెలియదు, లేవు.
ఏ రేట్లో ఉంటే ఉపయోగంగా ఉంటుందంటారు?
అంటే ఇప్పుడు తక్కువలో ఉన్నాయి కదండి. అందరూ సెవెంటీన్ హండ్రెడ్ అంటే పెట్టాలంటే పెట్టలేరు కదా. పెట్టగలిగిన వాళ్ళకి ఇస్తారండి.
రెండు వేలు వెనక్కి ఇస్తారు కదమ్మా.
అప్పుడు డబ్బులు ఇవ్వాలి కదా. ఫోన్ పే అన్నా పర్వాలేదు.
నలభై ఆరు కదా, నలభై ఆరు ముప్పై రెండు ఫుల్ అయినాయి. ఎప్పుడు ఖాళీ అయినాయి చెప్పండి? ఇవి నిన్న నైట్ నిన్న నైట్ తొమ్మిది గంటలకి ఎన్ని ఎన్ని రూమ్స్ ఉన్నాయి చెప్పండి, చెప్పగలరా అట్లా? నిన్న నైట్ తొమ్మిది గంటలకి ఎన్ని రూమ్స్ ఇవి అవైలబుల్ ఉన్నాయి?
మన డ్యూటీకి రాను సార్. రమేష్ ఉన్నారు. Ramesh Ramesh night twelve o'clock close చేస్తాం సార్.
Ramesh
ట్వెల్వ్ ఓ క్లాక్ వరకు స్టాటస్ అయితే చెప్పగలను.
ఓన్లీ నాకు ట్వెల్వ్ ఓ క్లాక్ చెప్పండి. నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్కి ఎన్ని రూములు ఫుల్ అయినాయి వీటిల్లో? ఇందాక ఒక ఆవిడ నాకు ఇది దొరకట్లేదు అనుకుంటుంది కదా, మరి ఇక్కడ ఏమైనా మధ్యలో బ్రోకర్లు తయారేమో డౌట్ నాకు. ఉందా హ్యాబిట్ ఇక్కడ? మధ్యలో రూములు బ్రోకర్లు ఇట్లాంటి హ్యాబిట్ ఉందా? మరి అంతే, ఇంకా అదే జరుగుతూ ఉండొచ్చు. వాడు బ్లాక్ చేసి ఉండొచ్చు, మధ్యలో బ్రోకర్లు మధ్యలో ఉండి కొన్ని బ్లాక్ చేసేసి ఐదు వందలకు వెయ్యి రూపాయలు తీసుకుని కూడా రెండోది కదా. మరి ఎట్లా ఫిజికల్ వెరిఫికేషన్ కాదు. Seventy five percent rooms book అయినప్పుడు ఈచ్ కేటగిరీలో, అంటే చిన్న చిన్న కేటగిరీస్ ఏవి, ఐదు వందలవి, రెండు వందలవి, రెండు వందలవి, ఆరు వందలవి, okay, seventy five percent rooms ఖాళీ అయినప్పుడు ఎవరెవరు బుక్ చేశారో లిస్ట్ తీసుకుంటే అప్పుడు అర్థమవుతుంది. అర్థమైందా? ఏమన్నా అర్థమైందా?
Seventy five seventy పర్సెంట్ ఎవరెవరైతే బుక్ చేసుకున్నారో
సెవెంటీ పర్సెంట్ బుక్ అయిపోయినాయి అనుకోండి, దాని అర్థం ఏంటి? ఆల్మోస్ట్ బుక్ చేసుకుంటున్నారని కదా. ఆ టైంలో ఎవరెవరు బుక్ చేశారో లిస్ట్ వస్తుందా?
వస్తుంది సార్, రిపోర్ట్ వస్తుంది సార్.
వస్తుందా? తీసుకుంటే అప్పుడు తెలుస్తుంది మనం ఏమైనా బయట వాళ్ళు ఏమైనా బ్లాక్ చేశారా లేకపోతే నిజంగానే భక్తులు తీసుకున్నారా అని తెలుస్తుంది. వచ్చిందా?
ట్వంటీ ఫైవ్ రూమ్స్ బుక్ అయ్యాయి sir.
Twenty five rooms book అయితే ఆవిడ రూమ్ ఎందుకు దొరకలేదు ఆయన నిన్న నైట్?
ఆన్లైన్
ఎవరు కూర్చుని సెంటర్లో? ఇక్కడ
ఆన్లైన్ కూడా సార్.
ఎవరు కూర్చున్నారు నైట్? ఇక్కడ డ్యూటీలో ఎవరు ఉన్నారు?
నైట్ వేరే వాళ్ళు దిగి వెళ్ళిపోయారు సార్. డ్యూటీ తొమ్మిది
ఎవరు సూపర్వైజర్? ఎవరిది సూపర్వైజర్? ఎవరు దీనికి యూనిట్
సార్. సూపరింటెండెంట్ గారు ఈయన సార్, నేను గుమస్తాను సార్.
సూపరింటెండెంట్ మీరేనా? మరి అప్పటి నుంచి అడుగుతుంటే దిక్కులు చూస్తున్నారు. మీకు అర్థమైందని అడిగింది. నైట్ తొమ్మిదిన్నరకి పది గంటలకి ఒకళ్ళు వచ్చి అడిగితే రూమ్ లేవని చెప్పారు వాళ్ళకి ఐదు వందల రూపాయలు. ఇక్కడ చూస్తే మీకు ఇరవై ఐదు ఇరవై ఆరు బుక్ అయినా అంటున్నారు. ఎందుకుంటుంది గ్యాప్ అది? ఏం పేరు మీ పేరు?
నా పేరు నరసింహారావు.
మాస్క్ తీయండి, మాస్క్ తీయండి, నాకు అర్థం కావట్లేదు. ఏం పేరు మీ పేరు?
నరసింహారావు అండి.
మరి ఏంటి ఎందుకు వచ్చి ఉంటుంది గ్యాప్?
ఆన్లైన్ ఆన్లైన్
కొన్ని ఏమో ముందు రోజు కూడా బుక్ అవుతుంటాయి సార్. నిన్న నిన్నటి వరకు bookings twenty five.
నేను అడిగిన క్వశ్చన్ అర్థమైందా?
Yes sir, yes sir, అర్థమైంది.
నిన్న పన్నెండు గంటలకి ఎన్ని రూములు బుక్ అయి ఉన్నాయి అని అడుగుతున్నాను నేను. అది ఎప్పుడైనా బుక్ చేసి ఆన్లైన్లో బుక్ చేసుకుని ఉండొచ్చు, ముందు రోజు బుక్ చేసి ఉండొచ్చు.
రాత్రి పన్నెండు గంటలకు చెప్తాను.
నిన్న నైట్ పన్నెండు గంటలకి ఎన్ని బుక్ అయి ఉన్నాయి?
రెండు గంటలు రెండు ఉన్నాయి చూడండి, లోడింగ్ ఎంత ఉంది.
ఫార్టీ సిక్స్కి ట్వంటీ సిక్స్ రూమ్సే బుక్ అయి ఉన్నాయి సార్. రిమైనింగ్ అవైలబుల్ ఉన్నాయి.
నిన్న నైట్ కదా.
Night sir, night
మరి రూమ్స్ లేవని ఎందుకు చెప్తున్నారా? ఏం సూపరింటెండెంట్ గారు?
ట్వంటీ ఉన్నాయి సార్.
ట్వంటీ ఫైవ్ రూమ్స్ రిపేర్లో ఉన్నాయి సార్. ట్వంటీ ఫైవ్ రూమ్స్ రిపేర్లో ఉన్నాయి సార్.
కండిషన్లో లేవు సార్.
ఏవి?
ఫార్టీ ఇయర్స్ అయిపోయింది సార్.